అధికారంలోకి వచ్చేందుకు కాంగ్రెస్ పార్టీ బీసీ నినాదం ఎత్తుకున్నదని తెలంగాణ బీసీ మహాసభ రాష్ట్ర అధ్యక్షులు కొమ్ము శ్రీనివాస్ ఆరోపించారు. రేవంత్కి చిత్తశుద్ధి ఉంటే మంత్రి మండలిలో బీసీలకు అధిక ప్రాధాన్యం ఇచ్చేవాడన్నారు. మంత్రి మండలిలో బీసీలకు నలభై రెండు శాతం ప్రాధాన్యం ఉన్నదా అని ఆయన ప్రశ్నించారు. బీసీలకు న్యాయం చేయాలన్న ఆలోచన రేవంత్కి లేదని అంటున్న కొమ్ము శ్రీనివాస్తో మా ప్రతినిధి కరుణాకర్ ఫేస్ టు ఫేస్.
నమస్తే, welcome to metro T V. Congress ప్రభుత్వం బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి వచ్చేటువంటి స్థానిక సంస్థల ఎన్నికల్లో ముందుకెళ్లాలని చెప్పేసి గతంలో నుండి కూడా మాట్లాడుకుంటున్న పరిస్థితి. సో ఇప్పుడు ప్రధానంగా ఇరవై రెండు శాతం అంటే ఏదైతే పాత పద్ధతి ఏదైతే ఉన్నదో ఆ ఇరవై రెండు శాతంతోనే స్థానిక సంస్థలకు వెళ్ళే ఆలోచనలో కూడా ప్రభుత్వం ఉందని చెప్పేసి ఇప్పటికే స్పష్టం చేసింది. సో మాట్లాడదాం. ప్రస్తుతం మనతో పాటు తెలంగాణ బీసీ మహాసభ స్టేట్ ప్రెసిడెంట్ ఆ కొమ్ము శ్రీనివాస్ ఉన్నారు. అన్న, ఎట్లా చూస్తారు? గతంలో నుండి కూడా ఎన్నికల ముందు నుండి కూడా హామీ ఏదైతే ఇచ్చారో నలభై రెండు శాతం రిజర్వేషన్తోనే బీసీలకు ఖచ్చితంగా నలభై రెండు శాతం రిజర్వేషన్ ఇచ్చి తీరుతామని చెప్పేసి చెప్పారు. ఇప్పుడు ఈ స్థానిక సంస్థలు వస్తున్నటువంటి నేపథ్యంలో ఇరవై రెండు శాతంతోనే ఎన్నికలకు వెళ్ళే అవకాశం ఉందన్న, ఎట్లా చూస్తారు దీన్ని?
మేము ఏదైతే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు ఏదైతే మాట ఇచ్చి బీసీల పట్ల మాట తప్పి ఈరోజు ఎలక్షన్లకి నిర్దాక్షిణ్యంగా ఇచ్చినటువంటి మాట తప్పి వెళ్తున్నాడో మేము దాన్ని తీవ్రంగా ఖండిస్తూ ఉన్నాం. ఇంకో మాట కూడా చెప్తా ఉన్నా, రేవంత్ రెడ్డి గారికి ఏమాత్రం బీసీలకు న్యాయం చేసే చిత్తశుద్ధి అనేది లేదు. అది ముఖ్యమంత్రి అయిన కాడ నుంచి మేము చూసినాం, రేవంత్ రెడ్డి గారికి లేదు, కాంగ్రెస్ పార్టీకి లేదు. ఈ డెబ్బై ఎనిమిదేళ్ల భారతదేశ చరిత్రలో అత్యధిక కాలం అత్యధిక శాతం మోసం చేసిన పార్టీ ఏదన్నా ఉన్నది అంటే అది కాంగ్రెస్ పార్టీ మాత్రమే. దేశంలో కానివ్వండి, ఉమ్మడి AndhraPradesh లో కానివ్వండి, తెలంగాణలో కానివ్వండి. మేము ఒకటే అడుగుతా ఉన్నాను, రేవంత్ రెడ్డి గారికి నిజంగానే బీసీలకు న్యాయం చేసే చిత్తశుద్ధి ఉంటే ఇప్పుడు గవర్నమెంట్ ఏర్పాటు అయ్యి దాదాపుగా రెండు సంవత్సరాలు కావస్తూ ఉంది, ఇంకా పది రోజులు అయితే. మరి ఆయన ఏం చెప్పిండు, మేము గవర్నమెంట్లోకి వచ్చిన తర్వాత మేము ఖచ్చితంగా గవర్నమెంట్ కాంట్రాక్ట్లలో కూడా మేము నలభై రెండు శాతం బీసీలకు రిజర్వ్ ఇస్తాము అనే మాట చెప్పిండు. ఈ యొక్క లోకల్ బాడీ ఎలక్షన్లో రిజర్వేషన్ అనేది కొంత లీగాలిటీతో కూడినటువంటి సమస్య కాబట్టి సరే కొంచెం ఉంది అనుకుందాం, ప్రాబ్లమ్స్ ఉన్నాయి, ఆయన చిత్తశుద్ధి ఉంటే అది ప్రాబ్లమే కాదు. కానీ ఆయన ఏ విధంగా ఏ ఏ ఎత్తుగడలేసి బీసీలకు మోసం చేయాలనే ఉద్దేశంతో చేసింది కాబట్టి ఈరోజు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇవ్వకుండా వాడిని వాంటెడ్గా ఈరోజు బీసీలకు మోసం చేసే ఉద్దేశంతో పోతున్నాడు. మరి గవర్నమెంట్ కాంట్రాక్ట్లలో ఒక జీవో ఇష్యూ చేసి కాంట్రాక్ట్లు ఇవ్వచ్చు కదా, అది ఆయన చేతిలో పనే కదా, ఆయన ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చు కదా. మరి ఏమైంది ఈరోజు రేవంత్ రెడ్డి గారికి నేను అడుగుతా ఉన్నా. ఇంకో మాట కూడా ఉన్నది, ఆయన ఉన్నటువంటి మంత్రివర్గంలో మరి ఈరోజు బీసీలకు నలభై రెండు శాతం ప్రాతినిధ్యం ఉన్నదా? ఈరోజు అరవై యాభై నుంచి అరవై శాతం ఉన్నటువంటి బీసీలకు క్యాబినెట్లో ఎంతమంది ఉన్నారు బీసీలు?
దాన్ని ఒకసారి మనము ఆలోచన చేసుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉన్నది. అంటే రేవంత్ రెడ్డి గారికి ఎట్టి పరిస్థితుల్లో బీసీలకు మాటలు చెప్పి ఓట్లు వేయించుకోవాలనే ఒక ఉద్దేశం ఉన్నది తప్పిస్తే బీసీలకు న్యాయం చేయాలి, బీసీలను రాజకీయంగా, సామాజికంగా, ఆర్థికంగా పైకి తీసుకురావాలనేటువంటి ఎలాంటి ఉద్దేశం లేదు. ఇంకా అవసరం అనుకుంటే బీసీలను తొక్కేసే పనిగా పెట్టుకున్నాడు రేవంత్ రెడ్డి. కార్పొరేషన్ చైర్మన్లు ఉన్నాయి ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో దాదాపుగా వంద నుంచి నూట యాభై కార్పొరేషన్ చైర్మన్లు ఈ ముఖ్యమంత్రి గారు ఒక సంతకంతో ఎవరికి ఇవ్వాలనుకుంటే వాళ్ళకి ఇవ్వచ్చు. మరి ముఖ్యమంత్రి గారు ఎన్ని కార్పొరేషన్ చైర్మన్లలో ఈరోజు బీసీలకు అవకాశాలు ఇచ్చిండు? దీన్ని బట్టే రేవంత్ రెడ్డి గారి యొక్క చిత్తశుద్ధిని మనం అర్థం చేసుకోవాలి. కేవలం డెబ్బై ఎనిమిదేళ్ల భారతదేశ చరిత్రలో బీసీ సమాజం మొత్తం కాంగ్రెస్ పార్టీకి దూరం జరుగుతుందన్న విషయాన్ని గ్రహించి సెంట్రల్లో ఉన్నటువంటి రాహుల్ గాంధీ గారు, స్టేట్లో ఉన్నటువంటి అప్పటి పిసిసి ప్రెసిడెంట్ రేవంత్ రెడ్డి గారు బీసీల ఓటు బ్యాంకు లేకుండా మనం రాజ్యాధికారంలోకి రావడం కళ అనే ఉద్దేశంతో ఎవరు జనాభా ఎంతనో వాళ్ళకంత వాటా ఖచ్చితంగా బీసీలకు ప్రతి అసెంబ్లీ, ప్రతి పార్లమెంటు నియోజకవర్గ పరిధిలో ఇద్దరికి మేము ఎమ్మెల్యేలుగా బీఫామ్లు ఇస్తామనే మాట చెప్పిండు. ఆ యొక్క స్థాయి నుండే రేవంత్ రెడ్డి గారి యొక్క గుణం, కాంగ్రెస్ పార్టీ యొక్క విధానం, కాంగ్రెస్ పార్టీ యొక్క దానికి అధినాయకుడైనటువంటి రాహుల్ గాంధీ యొక్క విధానం అర్థమైపోతూ ఉంది. మరి పదిహేడు నియోజకవర్గాలను పార్లమెంట్ నియోజకవర్గం ఉన్నటువంటి తెలంగాణ రాష్ట్రంలో ఎంతమంది బీసీలకు బీఫామ్లు ఇచ్చిండు రేవంత్ రెడ్డి గారు? దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవాలి. నేను నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలోకి వస్తా, ఒక్కరికంటే ఒక్కరికి కూడా బీసీలకు ఈరోజు ఆయన ఎంపీ టికెట్, ఎమ్మెల్యే టికెట్ ఇచ్చిన దాఖలాలు లేవు. మా అలంపూర్ ఉంటుంది, కొల్లాపూర్ వస్తుంది, వనపర్తి వస్తుంది, గద్వాల్ వస్తుంది, అదేవిధంగా అచ్చంపేట, కల్వకుర్తి ఈ కాన్స్టిట్యూన్సీలు మొత్తము నార్ నాగర్ కర్నూలు పార్లమెంట్ పరిధిలోకి వస్తుంది. ఒక గద్వాల్ ఒక దగ్గర ఒక దగ్గర ఒక బీసీ మహిళకు టికెట్ ఇచ్చి మొత్తానికి మొత్తమే గనాగం పెట్టిండు రేవంత్ రెడ్డి గారు. దాన్ని బట్టే అర్థమవుతా ఉంది రేవంత్ రెడ్డి గారి యొక్క విధానం ఏంటనేది. బీసీల కేవలం ఆయన ముఖ్యమంత్రి కావడం కోసం, కాంగ్రెస్ పార్టీని అధికారంలో తీసుకురావడం కోసం మాత్రమే బీసీ నినాదం ఎత్తుకొని మేము అవకాశాలు ఇస్తామని మాట చెప్పి బీసీలతో ఓట్లు వేయించుకొని ఈరోజు రేవంత్ రెడ్డి గారు నిండా ముంచిన విషయాన్ని నేను తెలియజేస్తా ఉన్నాం. ఖచ్చితంగా ఆయనకు తగిన బుద్ధి రాబోయే కాలంలో జరుగుతుందని, తగిన శాస్తి జరుగుతుందనే విషయం కూడా మేము తెలియజేస్తూ ఉన్నాం.
అంటే ఇప్పుడు బీసీల బీసీ నాయకులంతా సమావేశం నిర్వహించుకున్నారు కదా, ఏం చర్చించుకున్నారు? అసలు భవిష్యత్ కార్యాచరణ ఎట్లా ఉండబోతుంది మీది?
మేము ఈరోజు జరిగినటువంటి బీఆర్ఎస్ పార్టీలో ఉన్నటువంటి బీసీ నాయకులందరం కూర్చొని ఒక మా పార్టీ అధినాయకత్వంతో మేము డిస్కస్ చేసుకోవడం జరిగింది. ktr గారితో, హరీష్ రావు గారితో బీసీలకు కాంగ్రెస్ పార్టీ ఏ విధంగా మోసం చేస్తుంది అనే విషయాన్ని చాలా స్పష్టంగా ఈరోజు ఒక మేము లైన్తో క్లారిటీ వచ్చేసినాం. ఖచ్చితంగా గతంలో పరిపాలన చేసినటువంటి బీఆర్ఎస్ పార్టీ దాదాపుగా నలభై నుంచి యాభై శాతం బీసీలకు స్థానిక సంస్థలలో అవకాశం ఇచ్చింది. రేవంత్ రెడ్డి గారు ఎంత చిల్లర అంటే అసలు ఆయనకు ఆయనకు ఆయన ముఖ్యమంత్రి గారు కానీ ముఖ్యమంత్రి ఉన్నటువంటి క్యాబినెట్ మినిస్టర్లకు కానీ ఏమన్నా కామన్ సెన్స్ ఉంటే క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని క్యాబినెట్ విషయాలు డెలివరీ చేస్తారా మీరు? ఆయన పొంగులేటి శ్రీనివాసరెడ్డి అంటే ఆయన మరి ఏం చదువుకున్నాడో, ఆయనకి ఏమాత్రం అవగాహన ఉన్నదో, ఒక పైసలు లేకుండా అహంకారంతో డబ్బులతోనే రాజకీయం చేస్తున్న ఒక మైండ్ సెట్లో ఉన్నటువంటి ఈ పెత్తందారి వ్యవస్థకు నేను ఒకటే తెలియజేస్తూ ఉన్నా.
క్యాబినెట్ మీటింగ్ పెట్టుకొని, క్యాబినెట్ మీటింగ్ అంటే కాంగ్రెస్ పార్టీ మీటింగ్ కాదు, అది ప్రభుత్వ మీటింగ్. అది తెలంగాణలో ఉన్నటువంటి తెలంగాణ ప్రభుత్వ మీటింగు. తెలంగాణ ప్రభుత్వ మీటింగు మేము బీసీలకు ఏదైతే ఎలక్షన్లో హామీ ఇచ్చినామో మేము పార్టీ పరంగా ఇస్తానే మాట అంటున్నాడు. ఎంత సిగ్గుమాలిన చర్య తూ అంటారు ఎవరన్నా బయట సమాజం కామన్ సెన్స్ ఉన్న వాళ్ళు ఎవరైనా అర్థం చేసుకుంటే. పార్టీ పరంగా ఇచ్చేటటువంటి నిర్ణయం, పార్టీ పరంగా ఇచ్చేటటువంటి ఒకటి హామీలు అనేది గాంధీ భవన్లో ఇచ్చుకోవాలి, అలా పార్టీ నాయకులతో ఇచ్చుకోవాలి. అంటే మహేష్ కుమార్ గౌడ్కి ఈరోజు పార్టీలో వాల్యూ లేదా? మహేష్ కుమార్ గౌడ్ అంటే లీడర్ యాక్సెప్ట్ చేస్తా లేదా గవర్నమెంట్? ఎవరు పొంగులేటి శ్రీనివాసరెడ్డి ఎవరండి పార్టీ పరంగా ఇస్తామని చెప్పడానికి? పార్టీ పరంగా ఏదైనా గవర్నమెంట్ పరంగా నువ్వేమిస్తావో చెప్పు. పార్టీ పరంగా ఏదైనా ఇచ్చేది ఉంటే మీ పార్టీ అధ్యక్షునితో చెప్పి. అంటే దీన్ని బట్టే కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి పెత్తందారి వ్యవస్థ ఏ విధంగా ఆలోచిస్తుంది అనేది అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉన్నది.
మీరేం చర్చించుకున్నారు?
మేము ఏం తెచ్చుకున్నామంటే ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, గతంలో కూడా బీఆర్ఎస్ పార్టీ అందరికంటే ఎక్కువ బీసీలకు పార్టీ అవకాశం ఇచ్చింది. సర్పంచ్ ఎలక్షన్ అనేది ఎస్పెషల్గా పార్టీలకు సంబంధం లేనటువంటి ఎలక్షన్. పార్టీ సింబల్ ఉండదు, పార్టీ గుర్తుండదు, పార్టీ మద్దతు కోరుతారంతే ఎవరైతే నిలబడతారో. మేము ఖచ్చితంగా చెప్తా ఉన్నాం, గతంలో కూడా మోర్ దెన్ ఫిఫ్టీ పర్సెంట్ సర్పంచులు బీసీలు ఉన్నారు. రేపు వచ్చేటటువంటి ఎలక్షన్లో కూడా బీఆర్ఎస్ పార్టీ ఏ బీసీ అభ్యర్థి అయితే నిలబెడుతుందో ఆ బీసీ అభ్యర్థులకు మేము సపోర్ట్ చేస్తామనే విషయం తెలియజేస్తూ ఉన్నాం ఖచ్చితంగా. ఇంకో మాట ఏం చెప్తా ఉన్నామంటే బీఆర్ఎస్ పార్టీ బీసీలకు చేసినటువంటి ప్రతి ఒక్కటి మేము జనాలకు తెలియజేస్తూ ఉంటాం. ఖచ్చితంగా కాంగ్రెస్ పార్టీ ఏదైతే హామీలు ఇచ్చిందో గతంలో బీఆర్ఎస్ పార్టీ చేసినటువంటి బీసీలకు చేసినటువంటి పథకాలు హామీలు ఏమైతే ఉన్నాయో అవి స్టాప్ చేస్తూ ఈయన కొత్తగా అవి కాకుండా ఎక్స్చేంజ్ ఇంకా ఎక్స్ట్రా కూడా ఈయన హామీలు ఇచ్చిండు, అవి అమలు చేయట్లేదు, ఇవి అమలు చేయట్లేదు. టోటల్గా బీసీలకు మోసం చేసే ఒక ఉద్దేశంతోనే ఈరోజు రేవంత్ రెడ్డి ఉన్న విషయం తెలియజేస్తాం.